అందరికీ ముందుగా ఆదోని ప్రజలకి భోగి కనుమ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు ఆదోని అభివృద్ధిలో భాగంగా కూటమి ప్రభుత్వము ఆరునిషలు కష్టపడి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యే పాతశాత్ అన్న అయితేనేమి అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జి మీనాక్షి నాడు అన్న అయితేనేమి అలాగే జిల్లా అధ్యక్షురాలు గుడిసే కృష్ణమ్మక్క గారు అయితేనేమి ఆధుని అభివృద్ధిని అన్ని విధాలుగా డెవలప్ చేయాలని ఆరు నిశలు కష్టపడి పనిచేస్తూ ఉంటే ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కౌన్సిలర్లు మేము అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి గతంలో అనేక ప్రగల్భాలు పలికి ఈరోజు నిన్న జరిగినటువంటి మున్సిపల్ బడ్జెట్ సమావేశం కానీ సాధారణ సమావేశం కానీ నిన్న జరగకుండా వాయిదా వేయడం జరిగింది ఎందుకు హాజరు కాలేదంటే మాకు ముందుగానే పండుగ ఉంది అని చెప్పి ఈరోజు భోగి అయితే నిన్ననే వాళ్ళు పండుగ ఉందని చెప్పి ఆదాని అభివృద్ధిలో భాగంగా వాళ్ళు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు కేవలం వైసీపీ కౌన్సిలర్లు వైసీపీ పార్టీ అయితే కేవలం వాళ్ళ స్వలాభాల కోసము మన కూటమి ప్రభుత్వంకి మంచి పేరు రాకూడదనే తప్ప వేరే వాళ్ళకు ఉద్దేశమే లేదు ఇలాంటి ఆలోచనలు ఇలాంటి విధానం ముందుకు తీసుకెళ్తే గతంలోనే మీకు పదకొండు సీట్లకి రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని కుదించడం జరిగింది ఇక్కడ కూడా మీకు ఆదోని ప్రజలు ఊవెత్తన మీకు కట్టుబడి పె మీకు సీట్లు కట్టుబెడితే ఈరోజు రేపు రాబోయే ఎలక్షన్లలో మీకు జీరో అవుతాయని చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారని చెప్పి ఆదోని అభివృద్ధికి కట్టుబడి మీరు పని చేయకపోతే ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నా పేరు మల్లికార్జున టిఎన్టీఎస్ అందరి నమస్కారములు ఈరోజు ఆధునిలో ఉన్న ప్రజలందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు ఆధునిలో అభివృద్ధి భాగంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు కానీ ప్రతి విషయాల్లోనూ అడ్డుపడుతూ ప్రజలు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆ విషయం కనిపిస్తున్నారు ప్రజలందరూ మా కూటమి ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ అయిన పార్టీ నాయకులు ఇన్ఛార్జ్ అయిన గారు మరియు జిల్లా అధ్యక్షులు అయిన కృష్ణమతి గారు ట్వంటీ ఫోర్ హౌస్లు ఉన్నాయి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని ప్రజలందరికీ తెలుసు ఆ విషయాన్ని మీరు అడ్డుపడుతూ మీరు ఎదుగు చేస్తున్నారు నిన్న పదమూడవ తేదీ పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఇరవై ఆరు కౌన్సిలింగ్ జరిగితే నలభై మూడు నలభై రెండు మంది కౌన్సిలర్లు నలభై ఒక్క సంస్థలు వైఎస్ఆర్ పార్టీ కౌన్స్టర్లు మీరేం లేదు కానీ నిన్న ఇంతమంది చాలా మంది కౌన్సిలర్ పెడితే ఒక్కరు కూడా పాస కాకున్నట్ల అభివృద్ధి అడ్డుకున్నట్టు ఇది నిదర్శనం కదా నిన్న నిన్న కౌన్సిలర్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈ అభివృద్ధి భాగంగా కొన్ని పాయింట్లు పెట్టినారు ఈ పెట్టినా కూడా దీనికి ఆమోదం పరిచయా అంటే అర్థమేమి మీరు మీ మున్సిపాలిటీకి మీరే మీరే ఎక్కువ మెజార్టీ ఉంది కాబట్టి మీరే ఉండాలా మీరే మేము మా కూడా ప్రజలు నాయకులు కానీ లీడర్లు కానీ ఇన్ఛార్జీలు కానీ అధ్యక్షులు కానీ అయినా ఎమ్మెల్యే కానీ అయినా కష్టపడి ప్రతి ఏరియాలో పడుతు పనిచేస్తుంటే మరుసటి రోజు మీరు పోయేదోదో తిక్ తిక్ మాట్లాడేది మీరు టైం వేస్ట్ చేసుకుంటున్నారు అవన్నీ మీరు తెలుసుకున్న మేము మీకు చెప్తున్నాము ఇలాగే ఉంటే కొన్ని ఇంకా ఇంకా రెండు మూడు నెలలు ఉంటే మీరు మీ గురించి అంత ప్రజలు అందరూ తెలుసు తొంభై రోజుల లోపలే మీరు చేసిన ఆరాచకాలు కానీ చేసిన ప్రవర్తనను బట్టి అందరు మీ బుద్ధి చెప్తే ఇంట్లోనే గుచ్చిపెడతారని మేము మీకు ముందర హెచ్చరిస్తున్నాం ఇట్లా నాతో మారుతి ఇందన టీడీపీ ఎక్స్ కౌన్సిలర్